బీసీలకు అన్యాయం చేసిన పార్టీ కాంగ్రెస్ అంటున్నారు ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్. పొన్నాల, విహెచ్డిఎస్ వంటి బీసీ నేతలకు కాంగ్రెస్లో అవమానం జరిగింది అంటున్నారు. ఇప్పుడు కొత్తగా బీసీల గురించి కాంగ్రెస్ మాట్లాడుతోందని ఎద్దేవా చేశారు. రుణమాఫీ పేరుతోటి కాంగ్రెస్ ఇంకోసారి మోసం చేయడానికి ప్రయత్నిస్తోంది అంటున్నారు ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్.
పొన్నాల లక్ష్మయ్య గారు కంట కన్నీరు పెట్టి వీడారు. వి హనుమంతరావు గారి యొక్క మనోవేదన పార్టీలోనే ఉండి ఏ రకంగా ఆవేదన పడతా ఉన్నారో మనం చూస్తూ ఉన్నాం. కుట్ర చేసి కుతంత్రం చేసి డి శ్రీనివాస్ గారిని ఎలా ఓడగొట్టారో కూడా మనం చూసాం. కేశవరావు గారిని ఎటు కాకుండా చేసింది ఈ కాంగ్రెస్ పార్టీనే. అఫ్కోర్స్ బొత్స గారు అంటే అక్కడ సెటిల్ అయిపోయారు. ఇది పీసీసీఐ అధ్యక్షుల యొక్క ప్రస్తుత స్థితి, పరిస్థితి, దుస్థితి. కాంగ్రెస్లో ఉన్నటువంటి ఇతర నాయకుల యొక్క కొడుకులకి, కోడళ్ళకి, కూతుర్లకి టికెట్లు ఇచ్చారు. కనీసం వీళ్ళ యొక్క వారసత్వం కానీ వీళ్ళ యొక్క సంబంధించినటువంటి వ్యక్తుల్ని కూడా కనబడకుండా కనుమరుగు చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీదని చెప్పని నేను ఈ సందర్భంగా పేర్కొంటున్నాను.